ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజైన శనివారం స్వామివారు రాజాదిరాజ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత అర్చక స్వాములు స్వామివారి ఉత్సవ మూర్తులను వాహనంపై అధిష్ఠింపజేసి రంగురంగు పూలమాలలు, విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. ఆ విద్యుత్ కాంతుల మధ్య పెండ్లి కుమారుడైన నరసింహుడు దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులకు దర్శనమిచ్చారు. దేవస్థానం ప్రధాన అర్చకులు దివి అనంత పద్మనాభాచార్యులు, మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చక బృందం పూజలు నిర్వహించారు. ఉత్సవ విశిష్టతను శ్రీనివాస దీక్షితులు వివరించారు. 14 లోకములకు అధిపతి లోకనాథుడని ఆయన సార్వభౌమత్వాన్ని అంగీకరించి శిరస్సు వంచి వినమ్రత దాసోహం సమర్పించిన వారి అందరినీ కరుణించేటువంటి భక్త సంరక్షకుడు అని అన్నారు. దీనజన బంధువు, భక్తజన సంరక్షణ కంకణ బద్ధుడై రాజాదిరాజ వాహనారూఢుడై దర్శనం ఇస్తారన్నారు. ఉత్సవాన్ని దర్శించిన వారందరూ సుఖ సంతోషాలతో వెలుగొందుతారన్నారు. గ్రామోత్సవం దేవస్థానం వద్ద నుంచి ప్రారంభం మెయిన్ బజార్, సాధుసోడా సెంటర్, పూల మార్కెట్ సెంటర్ మీదుగా మిద్దె సెంటర్ వరకు సాగింది. విచిత్ర వేషధారణలు, బాణాసంచా పేలుళ్లు, మేళ తాళాలు, కనక తప్పట్ల మధ్య ఉత్సవం నిర్వహించారు. ఆయా సెంటర్లలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివార్లను దర్శించుకుని టెంకాయలు కట్టి కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఉత్సవానికి పెదపాలెంకు చెందిన పెమ్మసాని శైలేంద్ర కైంకర్యపరులుగా వ్యవహరించారు. దేవస్థాన సహాయ కమిషనర్ అండ్ కార్యనిర్వహణ అధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు.
మన మంగళాద్రి క్షేత్రంలో మన సంరక్షణ శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి ఈ రోజున రాజాదిరాజ వాహనంపై స్వామివారు మన దర్శన భాగాన్ని కల్పిస్తున్నారు. రాజులకే రాజు రాజాదిరాజు. రాజాదిరాజాయ ప్రసన్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే. స్వామి భూలోక భువరలోక సువరలోక మహరలోక జనోలోక తపోలోక సత్యలోక షల్లోకాలు, ఈ లోకాలన్నిటి కూడా ఆయనే రాజు. అటువంటి ఆ యొక్క రాజాదిరాజు వాహనం మీద ఉన్నటువంటి మన పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారు రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై స్వామి మాడవీధులుగా భక్తులందరూ కూడా దర్శన భాగ్యం చేసుకుంటూ మంగళాద్రి పురవీధుల్లో అటువంటి మెయిన్ బజారు కానీ, అదేవిధంగా స్వామి యొక్క పుష్కరిణి పెద్ద కోనేరు మీదుగా మళ్ళీ స్వామివారి దేవాలయం ప్రవేశం చేస్తూ ఉంటారు. అటువంటి స్వామిని ఆ రాజాదిరాజ వాహనం మీద దర్శన భాగ్యం చేసుకున్నట్లయితే మనము చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా, మనము చేసే వృత్తి, వ్యాపారం, ఉద్యోగాలు అన్నిటిలో కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటామని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి.
పెదవడ్లపూడి శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా శనివారం అన్నదాన కార్యక్రమం జరిగింది. సాయంత్రం స్వామివారి తెపోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు జె రాఘవయ్య, సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్ మన్నెం అరుణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కొత్తపాలెంలో మద్రాసు కాలువ ఒడ్డున వేంచేసి ఉన్నటువంటి భూ నీలాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి త్రయాన్నిక బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో మూడో రోజు ఆఖరి రోజు అయినటువంటి రోజున ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. హోమము, అలాగే చక్రస్నానము, ఆ తర్వాత ఇప్పుడు సుమారు 10,000 మందికి పైగా భక్తులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. తర్వాత సాయంత్రం 5:30 గంటలకి మద్రాస్ కాలువలో చక్కటి తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు, పరిసర గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి దశమ త్రయాణిక బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ.
కోటపూడి గ్రామంలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో నిన్న కళ్యాణం జరిగింది. ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం 10,000 మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. పొద్దున హోమం జరిగింది, చక్రస్థానం. అదేవిధంగా సాయంత్రం తెప్పోత్సవం కూడా కార్యక్రమంలో భక్తులందరూ విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
వడ్లపూడి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద 10వ వార్షిక బ్రహ్మోత్సవంలో 3 రోజుల మట్టించి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది 10వ బ్రహ్మోత్సవం. గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఈ 10 సంవత్సరాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించాము. నిన్న కళ్యాణం, ఈరోజు అన్నసంతర్పణ కార్యక్రమంతో సాయంత్రం ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కటి తెప్పోత్సవం జరుగుతుంది స్వామివారిది. ఈ కార్యక్రమంతో ఇవాళతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలకి, పెద్దలకు అందరికీ.